నెల్లూరు జిల్లా ప్రముఖ పుణ్యక్షేత్రమైన పెంచలకోన దేవస్థాన సమీపంలో చిరుతపులి సంచారం కలకలం రేపుతుంది. పెంచలకోన దేవస్థాన సిబ్బంది కోటర్స్ వద్ద చిరుతపులి సంచరించడంతో భయాందోళనలో పెంచలకోన దేవస్థానం సిబ్బంది ఉన్నారు. దేవస్థాన దర్శనార్థమై వచ్చి తిరుగు ప్రయాణమై ఓ కుటుంబం కారులో బయలుదేరి వెళుతుండగా దేవస్థాన సమీపంలో సిమెంటు రోడ్డుపై సంచరిస్తూ కనిపించిన చిరుత కారులోని భక్తులను కారు హారన్ గట్టిగా మ్రోగించడంతో అడవిలోనికి పారిపోయిన చిరుత. దీనిపై జిల్లా ఫారెస్ట్ అధికారి వివరణ ఇస్తూ దేవస్థానం సమీపంలో చిరుత కనిపించిందని, దీనిని చూసిన వ్యక్తులు వీడియో తీయటం కూడా జరిగిందని తెలిపారు. అదేవిధంగా సంబంధిత ఫారెస్ట్ అధికారులు అందరూ చిరుత కనిపించిన ప్రదేశానికి వెళ్లి పరిశీలించడం జరిగిందని, అక్కడ కనిపించిన పులి అడుగుజాడల దృష్ట్యా పులి అడవిలోకి వెళ్లిపోయినట్లు నిర్ధారించారని ఆయన తెలిపారు. దేవస్థానం దగ్గరలో పులి సంచరించడంతో దర్శనానికి వచ్చే భక్తులు, స్థానిక ప్రజలు అప్రమత్తంగా ఉండాలని, పులిజాడ తెలిసిన వెంటనే అధికారులకు సమాచారం తెలియజేయాలని ఆయన ప్రజలకు విజ్ఞప్తి చేశారు.
ఏది ఇదా? ఇది ఎందుకు లేదు? నువ్వు ఎప్పుడు వచ్చినావు నువ్వా?
అందరికీ నమస్కారం అండి. నా పేరు మహబూబ్ బాషా. నేను డిస్ట్రిక్ట్ ఫారెస్ట్ ఆఫీసర్, నెల్లూరు. ఈరోజు ఈ పెంచలకోనలో చిరుత సంచరిస్తుందని ఏదైతే వైరల్ అయిందో దాని గురించి నేను ఒక క్లారిటీ ఇవ్వదలుచుకున్నాను. నిన్న రాత్రి ఆ పెంచలకోనలో మా ఎకో పార్క్ ఏదైతే ఉందో సిబిఐటి పెంచలకోన, దానికి వెనకల వైపు అంతా కూడా అడవి ఉంది. అలాగే దేవస్థానంవి కొన్ని సత్రాలు ఉన్నాయి, నాయుడు గారి సత్రం అని చెప్పి ఇంకా రకరకాలవి. ఆ సత్రాలకి వెళ్లే దారి సిమెంట్ దారి ఉంది. ఆ సిమెంట్ దారి గుండా వెళ్తున్నప్పుడు అడవి నుండి క్రాస్ అవుతూ ఒక చిరుత కనిపించడం జరిగింది. అక్కడ హరీష్ అనేటువంటి ఒక వ్యక్తి, టెంపుల్లో పనిచేసే అతను వీడియో రికార్డ్ చేయడం జరిగింది. వీళ్ళని చూసిన తర్వాత అది చిరుత అప్పుడే వెంటనే అడవిలోకి వెళ్ళిపోవడం జరిగింది. మార్నింగ్ ఇప్పుడు మా బేస్ క్యాంప్ సిబ్బంది, తర్వాత స్ట్రైక్ ఫోర్స్ సిబ్బంది, అలాగే రెగ్యులర్ స్టాఫ్ అందరూ కూడా అక్కడే ఉన్నారు. వారందరూ కూడా చూస్తున్నారు. అడుగు జాడల్ని బట్టి అది ఇప్పుడు అడవిలోకి వెళ్ళిపోయిందని చెప్పి చెప్పడం జరిగింది. దాన్ని బట్టి ఏంటంటే చిరుత ఇప్పుడు ఆవాసాల్లో ఎక్కడా కూడా లేదు. అక్కడ టెంపుల్ ప్రిమిసెస్లో కానీ పార్క్ ప్రిమిసెస్లో కానీ మనుషులు తిరిగే ప్రాంతాల్లో లేదు, అడవిలోకి వెళ్ళిపోయింది. కాబట్టి ఎవరు కూడా అక్కడ భయాందోళనలు చెందాల్సినటువంటి అవసరం లేదు. ప్రజలందరూ కాకపోతే అప్రమత్తంగా ఉండాలి. అక్కడ ఆ పరిసర ప్రాంతాల్లో ఒంటరిగా తిరగడం అలాంటివి చేయకూడదు. అడవిలోకి వెళ్ళడం కూడా ఇప్పుడు మంచిది కాదు. కాబట్టి అడవిలోకి వెళ్లకుండా, ఒంటరిగా ఎవరు తిరగకుండా అందరూ జాగ్రత్తగా ఉండాలి. మేము కూడా అలాగే మా సిబ్బంది మొత్తము అక్కడ దాని యొక్క సంచారాన్ని ఎప్పటికప్పుడు నిఘా పెట్టి చూడడం జరుగుతుంది. ఒకవేళ జనావాసాల్లోకి వస్తే మాత్రము దాన్ని ట్రాంక్లైజ్ చేసి మళ్ళీ అటవీ ప్రాంతంలో వదలడం జరుగుతుంది. అంత పరిస్థితి అయితే లేదండి, ఆల్రెడీ అడవిలోనే ఉంది కాబట్టి అవసరం లేదు. కాబట్టి అందరూ కూడా అప్రమత్తంగా ఉండాలి. ఎవరు కూడా భయాందోళనకి చెందాలనేటువంటి అవసరం లేదని అందరికీ తెలియజేసుకుంటున్నాను. Thank you.